నమస్తే అండి. ఈ ప్లాంట్స్ను మీరు ఎప్పుడైనా చూసారా? కొన్ని ప్రాంతాల్లో విరివిగా కనిపిస్తాయి, మరికొన్ని ప్రాంతాల్లో అరుదుగా ఉంటాయి. ఇక్కడ పొలాల బీడు భూములలో పెరగడం గమనించవచ్చు. బొటానికల్ నేమ్ senna hiruta అని పిలుస్తారు. వీటి కుటుంబాలు అనేక రకాలున్నాయి. సాధారణంగా ఆంగ్లంలో ఊలీ క్యాసియా, హెయిర్ సెన్నా మరియు ఉన్ని సెన్నా అని పిలుస్తారు. తెలుగులో noogu thangedu మరియు banka tangedu అని పిలుస్తారు. ఇవి సీసల్పినియేసి కుటుంబానికి చెందినవి లేదా ప్యాబేసియా కుటుంబానికి చెందినవి. ఊలీ క్యాషియా అనేది నిటారుగా లేదా విస్తరించిన పొదలుగా ఇవి పెరుగుతాయి. ఇవి ప్రపంచవ్యాప్తంగా మైదానాలు మరియు కొండ ప్రాంతాల్లో చెరువు కుంటలు దగ్గర పెరుగుతాయి. పిన్నేటి ఆకులు రెండు నుండి ఆరు జతల గుడ్డు ఆకారపు కరపత్రాలు కలిగి మరియు పసుపు పుష్పాలు రెండు నుండి ఆరు సమూహాలలో అమర్చబడి ప్రతి పుష్పాలలో ఆరు సారవంతమైన కేసరాలు మరియు నాలుగు స్టామినోడ్లు ఉంటాయి. ఈ ప్లాంట్ని senna hiruta అని కూడా పిలుస్తారు. ఇందులో భాగాలు ఔషధంలో ఉపయోగించబడుతుంది. కిడ్నీ రుగ్మతలకు ఆకుల కషాయమును వినియోగిస్తారు. చర్మ రుగ్మతలు మరియు పాదాల పగుళ్లకు ఆకుల సారమును బాహ్యంగా పూస్తారు. కాయలు కొడవల షేపులో చూడడానికి బీన్స్లా ఉండి పైభాగం అంతా ముళ్ళుల మాదిరి ఉంటాయి. లేతగా ఉన్న కాయలను కూరగాయగా ఇతర దేశాలలో ఉపయోగించి మరియు లోపల గింజలను కషాయంలోను కాఫీ వంటి వాటికి ప్రత్యామ్నాయంగా వైద్యులు ఉపయోగించబడుతుంది.